నిన్ను భయపెట్టే మగవాడు వచ్చాడు రాకెండ్ వెంకట్రావు పోస్ట్ బెల్లా వీక్ గా ఉన్నవాడిని అడిగినా స్ట్రాంగ్ గా ఉన్నవాడిని అడిగినా ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ చెప్తారా అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు పెళ్లి కానీ కుర్రోడు మీ ఇంటికి వస్తే లాక్ చేస్తారా వాడి గురించి మీకు ఏం తెలుసురా ఫారెన్ లో వాడికి వేల కోట్ల ప్రాపర్టీ ఉందిరా వాడు తలుచుకుంటే ఇండియా మ్యాప్ లో మీ ఊరే లేకుండా చేస్తాడు నీకు బీపీ వస్తే నీ పనోడే వణుకుతాడు నాకు బీపీ వస్తే ప్రతివాడు వడుగుతాడరా ఇప్పటి వరకు మీరు చెట్లు నరకడం చూశారు కొబ్బరి బోండాలు నరకడం చూశారు తలలు నరకడం ఇప్పుడే చూస్తారా నేను నరకడం మొదలు పెడితే కత్తి కూడా కన్నీరు కారుస్తుందిరా నా ఎమోషన్ గోల్లా కనబడుతుందిరా భారీ ఇచ్చొచ్చిన అతిథిని ఇంట్లో అరెస్ట్ చేస్తారా

పెళ్ళ ఎవరికి వీడిని ఇక్కడే ఉంచండి వాటిని వీడిని కలిపి పాతేద్దాం నా కోసం మా ఫ్యామిలీ రాదు అలాంటిది మీరు ఇంత రిస్క్ చేసి ఇంత దూరం వచ్చారంటే యువర్ వెరీ గ్రేట్ సార్ ఎవడరా నువ్వు ఫేస్బుక్ ప్యాక్ చేసుకునే వాళ్ళ ఉన్నావు అంటే నా కోసం రాలేదా నీకోసం కోసం నేను ఎందుకు వస్తానరా అవును రే పెళ్ళైన తర్వాత నిన్ను నన్ను కలిపేసేస్తా ఉన్నా ఎందుకు పెళ్లి ఎవరితరా మా కార్తీక్ సార్ ఆ రెండు నిమిషాలు ఎవరు రాతురా భూపతి భూపతి కూతురు వాడు అనుకుంటున్న పెళ్లి దీంతో నేనా మరి ఆ పెళ్లి క్యాన్సిల్ ఈ విషయం స్వీటీ మేడం తెలిస్తే ఏమొద్దో తెలుసా నీకు తల తీసేస్తాయి ఇప్పుడే స్వీటీ మేడం ఫోన్ చేస్తున్నా

ఇన్నాళ్ళు అందరికి సలహాలు ఇచ్చి వాళ్ళ లైఫ్ లైఫ్కి టర్నిచ్చారు ఇప్పుడు నీ సలహా తీసుకుని నా లైఫ్కి టర్నిచ్చుకుంటాను యా స్వీట్ ఇస్ మైండ్ ఓ మా ఆవిడ ఫోన్ హాయ్ స్వీటీ కంకట్రావు కాస్టేక్ దొరికాడా దొరికాడు మిమ్మల్ని పెళ్లి చేసుకునే బాధ్యత నాది వాచ్ మీకు పెళ్లి చేసే బాధ్యత నాది అంటున్నాను మీరు హనీమూన్ కి అన్ని రెడీ చేసుకోండి థ్యాంక్ ఓకే మ్యామ్ ఆ నా బాస్ నాకే భర్యం చేశాం ఐ లవ్ యూ పుచ్చుకో పుచ్చుకో తమ గారు పిల్లి ఎంత బాగుందో అవును ఆమె మామకి లేని విలేజ్ హౌస్ అంటే బాయ్ స్నేహం భలే వాడు వీల్డు వీళ్ళు మీదే అనుకోండి అనుకుంటా అయిపోద్దా రాజ్ మహల్ నాదనుకుంటాను అయిపోద్దా గాంధీ ముందు రాసిస్తాను ఇదే కట్నం అనుకోండి రిజిస్ట్రేషన్ తర్వాతనే పెళ్లి చాల మాట తప్పరు కదా మాట తప్పు డమ్మ బ్లెడ్ లోనే వెళ్ళితో అనయ్యా ఒక నిమిషం రా అనయ్యా వస్తా ఇది ఓ బాబు ఈ తొక్కలు ఇంటి కోసం ఈ డిస్కషన్ అవసరమా నీకున్న ముందు ఇల్లులో లెక్క బొత్త ఇప్పుడు కొత్త మేటో ఒకనొద్ది ఆ చూడండి అది ఈ ఇల్లు సరస్వతి పేరు మీద ఉంది నువ్వేమో ఆడ కమిట్ అయ్యు ఇప్పుడు రిజిస్టేషన్ చేస్తావు ఒక పని చేద్దాం మనకున్న వంద ఎకరాల కొబ్బరి ఇచ్చేద్దాం నువ్వు వెళ్ళి ఈ ఇల్లు ఇవ్వడం కుదరదు అని చెప్పి మావయ్యా మీటింగ్ పెట్టారు ఏదైనా ప్రాబ్లమ్ అలాంటిది ఏం లేదు అల్లుడు ఇల్లు ఇల్లు ఆ ఇల్లే ప్రాబ్లం ఏంటి కాబట్టి ఇల్లు మీద కాదా అబ్బే ఇల్లు మాదే కానీ అది మా చెల్లెల పేరు బాబు అదేమో ఫారెన్ ఉంది దానికి మాత్రం రాకపోగలేదు ఎంత పనిచేశారు బాబు ఇప్పుడే కదా రిజిస్ట్రేషన్ తర్వాత పెళ్లి మా నాన్న కమిట్ అయ్యారు ఇప్పుడు ఎలా మీటింగ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి పెళ్లి ఆపేద్దాం అదిగో మా నాన్న స్మెల్ పెట్టేశాడు ఇప్పుడు ఎలా ఊరు బయట వంద ఎకరాలు కొబ్బరి తోట ఉంది అది మీ అమ్మకి ఇచ్చేద్దాం అది గోల్డ్ మైన్ లాంటి ల్యాండ్ గోల్డ్ మైన్ తో మా అమ్మాయి చేసుకుంటుంది మావయ్యా అసలే మా అమ్మ గోల్డ్ చాలా ఎక్కువ ఉంది ఏం చేసుకోవాలో తెలియకరించింది గోల్డ్ లోంది ఇంట్లో ఏముంది ఇది ఏమన్నా మైసూర్ మా అమ్మ హార్ట్ కి రెండు సెంట్లు అమ్మ పిజ్జా కావాలంటే మా నాన్న బర్గర్ తెచ్చాడు దాంతో అమ్మ హార్టే అటాక్ తెచ్చుకుంది అప్పుడు మొదటి ఏంటి సెంటాం కాదు పిజ్జా ఇంకోసారి అమ్మ వాడి కార్ కావాలంటే మా నాన్న కార్ తెచ్చాడు దాంతో మళ్ళీ హార్ట్ మళ్ళీ అటాక్ తెచ్చుకుంది అప్పుడు రెండో సెంట్రీ మా అమ్మని ఒకసారి చూడండి మామయ్య రెండు స్టెంట్ తో సెల్ఫీ అలా తీసుకుంటున్నాము మా అమ్మ ఏదైనా తంది అని ఫిక్స్ అయితే తన గుండెల్లో దాచుకుంటుంది అది కాదని తెలిస్తే హట్టే హార్టాక్ దాచుకుంటుంది మావయ మూడు సెంటె అదేనా టెంటా బోగదానం కల ఒకటి స్టెంట్ ఇప్పుడు ఏమన్నాను టెంట్ అంత ముందు టెంట్ మావ్యా సూపర్ ఐడియా పెంట్ హౌస్ అంటే అదే మావయ్య మనం చెప్తారని చెప్తా అంటే ఇప్పుడు మన పెళ్ళాలను ఎలా తీసుకొచ్చుకున్నాం మన చెల్లెల్ని కూడా అలాగే తీసుకొచ్చి దాంతో సంతకం పెట్టి పంపించేయాలి అంతే కదా హుషార్ థాంక్స్ మోహ చూడొన నాకు ఇష్టం లేదు మామకి ఇంకో స్టంట్ ఎంచడం నాకు ఇష్టం లేదు మామ అన్నయ్య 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 నువ్వే ఆలోచించుకు అసలు వాళ్ళ అమ్మ పరిస్థితి బాలేదు ఒప్పేసుకో అన్నయ్య అల్లుడు నాకు ఇష్టం లేకపోయినా నీ కోసం ఒప్పుకుంటున్నా థాంక్స్ మావయ్య మామ ప్రాణాలు కాపాడారు అన్నయ్య ఆ సరస్వతి కొడుకుని పిలువండి ఏంటి పిలిచారు ఒకసారి మీ అమ్మ నాన్న ఫోన్ చేయండి ఏ అమ్మ నాన్నకి ఎంతమంది ఉన్నారా నీకు అమ్మ నాన్న అంటే మీరు అడుకునే అమ్మ నాన్నక నేను అడుకునే కొంచెం క్లారిటీ ఇవ్వచ్చారు వీడితో మనకి చాలా పని ఉంది కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి ఒకసారి మా అమ్మ నాన్న ఫోన్ చేయండి మీ అమ్మ నాన్నకి మా ఫోన్ చేయడం ఏంటా అది కదా సార్ రాత్రి ఫోన్ వచ్చి మా అమ్మ ఫోన్ చేశాను సార్ అందులో ఫీడ్ అవుతుంది కదా మీకు తొందరపడి చేయండి సార్ నేనే నేనా ఎవరు నేనే అన్నయ్య నేనే మాట్లాడుతున్నా చూడ నా కూతురు పెళ్లి కుదిరింది నువ్వు మీ ఆయన కలిసి వచ్చేయండి జాగ్రత్తగా వినండి సరస్వతి వస్తుంది కదా అని దాంతో రాసుకో పోసుకో తిరగండి పెళ్లాలతో ఎలా యాక్ట్ చేస్తున్నామో దాంతో కూడా అలాగే యాక్ట్ చేయాలి పెళ్లైన తర్వాత దాన్ని వీళ్ళని ఇక్కడి నుంచి గెట్ చేయాలి ఏంటి అసలు ఏం జరుగుతుంది కార్తిక్ చీటిదంతా గేమా నాన్న బాబాయిలు మారిపోయి వాళ్ళని తీసుకొచ్చారని పాప అమ్మ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు ఇదంతా గేమ్ అని తెలిస్తే కుటాకి చచ్చిపోతారు ఇంత మందిని మోసం చేసి నేను నిన్ను పెళ్లి చేసుకోలేదు నాకు ఈ పెళ్ళొద్దు అసలు గేమే ఆడకపోతే గెలిపి ఎక్కడి నుంచి వస్తుంది దివ్యా ఈ స్కీమ్ పేరుతో వాళ్ళందరినీ దగ్గర చేశాను దీన్ని పర్మనెంట్ చేయడమే నా వాళ్ళు చేసిన తప్పునే వాళ్లే సరిదిద్దుకునేలా చేస్తాను ఇదంతా జరిగాకే మన పెళ్లి ఓకేనా తమ్ముని కొట్టాడు ఆ భూపతి ఇంట్లో ఆ భూపతి భూపతిగా కూతురికి పెళ్లి జాతరలు మేకలు చేరినట్టు అందరూ ఒకే చోట చేరారనమాట ఆ ఆ గారి ఇంట్లో జరగపోయేది పెళ్లి కాదురా మామయా పండి టెంట్ హౌస్ టెంట్ హౌస్ ప్రయాణం ఎలా జరిగింది జరిగింది చాలా దూరం నుంచి వచ్చారు రెస్ట్ తీసుకుంది ఇది ఏంటి ఇచ్చింది ఏంటారు బాబు ఈ ట్రిస్ట్ ఏంటి అదే నాకు అర్థం కాదు ఇప్పుడు ఏం చేద్దావు ఏదో చేసి మనం చేపద కంప్లైంట్ పోతాయి అదే అదే నేను ఇక్కడికి వస్తా అని నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా మ్యారేజ్ ఇప్పుడు ఫిక్స్ చేశారని నాకు చెప్పవా కనీసం ఫోన్ కూడా చేయవా మా కాబోయే కోడ్లు అవును నేనే పెళ్లి కదా అవునా మరి నువ్వు తలుగుతున్నావు మెడ్ నొప్పి ఆంటీ వీళ్ళంతా మనకి రిలేటివ్ సాయిటర్ మా అన్నయ్య నీకు బాబాయ్ అవుతారు తనకి రిలేషన్స్ అంతగా తెలియదు అన్నయ్య నైస్ టు మీట్ పెళ్లి అరేంజ్మెంట్ బాగా చేయండి లోపలికి రండి చాలా కదా రెస్ట్ విజిట్ బాగా రొమాంటిక్ గా మెయింటైన్ చేస్తున్నారు మేడం తన్న తీసుకొస్తానని ఇక్కడ సెటిల్ అయిపోయాం యు ఇడియట్ కొడితే నవ్వుతావేంట్రా యు కమ్ ఇన్ సట్ ఐ వాంట్ టు టాక్ టు యు బై కార్ తిక్ లోపలికి పిలుస్తుంది యా తనని కోడలుగా మన ఇంటికి అనుకున్నాను గానీ నన్ను నా పుట్టింటికి తీసుకొస్తావు అనుకోలేదురా తీసుకొచ్చారు అది కార్తీక్ పెళ్ళంటండి త్వరగా బయలుదేరమని అన్నయ్య ఫోన్ మీరు కార్తీక్ పెళ్ళేంటి అంటే ఇప్పుడే మా అన్నయ్య ఫోన్ చేసి కార్తీక్ పెళ్లి ఫారెన్ లో ఎందుకు మన సంప్రదాయం ప్రకారం మా ఊర్లో మా ఇంట్లో చేద్దాం అంటున్నారు మరి నేను రాకుండానే పెళ్ళైపోతుందా బలదానమే ఇప్పుడే ఫోన్ వచ్చింది అంతలో నువ్వు వచ్చేస్తావు నాకు ఇండియన్ వెడ్డింగ్ సంటే చాలా ఇష్టం అంకుల్ ఈ విషయం కార్తికే చెప్పదు సర్ప్రైజ్ చేద్దాం ఎప్పుడు చదివిన ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందాయంటో నా స్వీటీకి ఏ కలర్ బాగుంటుందట ఓ ఇప్పుడు దాని టాపిక్ అవసరమా ఓ ఆఫ్ కోర్స్ ఏదైనా బాగుంటుందనుకో ఇదిగో వదిలే ఇది కట్టుకో బాగుంటుంది నీకు టెంట్ హౌస్ అని టెంట్ హౌస్ ఆ కూతురు పిల్లండి చీరలు సెలెక్ట్ చేసుకుంటుంది